మే 21న కుప్పం నియోజకవర్గానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచ్చేస్తున్నారని ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం, ఆలయ కమిటీ చైర్మన్ రవీంద్రబాబు తెలిపారు. సీఎం చంద్రబాబు దంపతులు తిరుపతి గంగమ్మ జాతర వేడుకల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకోనున్నట్లు వారు చెప్పారు. ఈ సందర్భంగా వారు కుప్పంలోని తిరుపతి గంగమ్మ ఆలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. తిరుపతి గంగమ్మ జాతర వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. వినాయక స్వామి ఉత్సవం కన్నుల పండుగగా జరుగుతుందన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. సమావేశంలో టీడీపీ నేతలు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
తిరుపతి గంగమాంబ దేవస్థానానికి చైర్మన్గా ఎన్నుకున్నందుకు మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నన్న గారికి మరియు డాక్టర్ సురేష్ బాబు గారికి మరియు మనోహర్ గారికి, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి మొట్టమొదటిసారిగా నా ఆధ్వర్యంలో ఉండిగ తీశాం. ఉండిగ తీస్తే బంగారు వస్తువులు 57 గ్రాములు, లక్కతో కూడిన బంగారం 13 గ్రాములు, మొత్తం బంగారం వచ్చి 71 గ్రాము ఉండింది. వెండి వస్తువులు 169 గ్రాములు ఉండింది. నోట్ల కట్టలు 20,27,570 రూపాయలు నోట్లు ఉండింది. చిల్లర 1,03,480 రూపాయలు ఉండింది. మొత్తం కలిపి 21,31,050 రూపాయలుగా నిన్న తేలింది. నిన్న దేవాదాయ శాఖకు సంబంధపడ్డ ఈవో గారు, మేము, మా ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ కలిసి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్లో డిపాజిట్ చేశాం డబ్బుని. డబ్బు భద్రంగా అక్కడ ఉంది. ఈ యొక్క కలెక్షన్ ఎంత టైం అంటే ఖాళీ 7 నెలలు, 7 మంత్స్. 7 నెలలకే మనకు 21,31,000 చిల్లర పడింది. అప్పుడు 5 ఏండ్లకు ఎన్ని కోట్లు పడిండాల, డబ్బులే ఏడపోయింది.
ఇవన్నీ వదిలే.
ఇంతవరకు లెక్కలు ఇవ్వలే, ఏ లెక్కలు ఇవ్వలే. ఎవరిని అడిగితే వాళ్ళపైన వీళ్ళు చెప్తారు, వీళ్ళపైన వాళ్ళు చెప్తారు. అంటే ఒక యావరేజ్గా మనం లెక్కేసుకుంటే కూడా ఓ 3 కోట్లు నిండాల క్యాష్. లేదు, 3 లక్షలు అంటే అంతే కదా సార్, నెలకు 3 లక్షలు అంటే.
మనోహర, ఓకే అమ్మా, దాని ఎక్కువ డిస్కషన్ వద్దు.
ఒక నిమిషం ఉన్నా, ప్లీజ్ సార్.
ఏది మాట్లాడినా అదే మాట్లాడు.
అది లేదు, ఒక రూపాయి కూడా లేకుండా మనకు మనల్ని వదిలినారు. ఇప్పటికే వాళ్ళ లెక్కలు అడుగుతూ ఉన్నాము, ఇప్పటివరకు సరైన లెక్కల్లో వాళ్ళు చూపించడం లేదు. దీనికి ముందు మనం బంగారు నగలైతే ఏదైతే బంగారు నగలు దేవస్థానానికి చెందిన బంగారు నగలు ఈ మాదిరి ప్రింటింగ్ వేసినాం. దీనికి ముందు విజయుడు ఉన్న పీరియడ్లో ఏ ఇయర్ అంటే 2012, 2012లో ఈ మాదిరి ప్రింటింగ్ వేసి మొత్తం బంగారు 1 కేజీ 82 గ్రాములు అప్పుడే ఉండింది. నేను నా హ్యాండ్ ఓవర్ 2016-17లో నా దగ్గరికి వస్తే 1 కేజీ 700 గ్రాములు నా చేతికి హ్యాండ్ ఓవర్ చేసినారు. 1 కేజీ 700 గ్రాములు 2 సంవత్సరాలు చేస్తేనే నేను 2 కేజీల 700 గ్రాములు ఇచ్చాను. అంటే ఒక సంవత్సరానికి అర కేజీ గ్యారంటీ.
అమ్మది ఒక సంవత్సరానికి అర కేజీ గ్యారంటీ, 5 ఏళ్ళకు 2.5 కేజీ ఉండాలి. వాళ్ళు లెక్కలు ఒక సంవత్సరం ఏమో 0 చూపించాడు ఈవో, ఇంకో సంవత్సరం ఏదో సమ్ ఏదో కొంచెం చూపించాడు. మొత్తం ఎదుర్కొంటే 200 గ్రాములు కూడా లేదంటారు బంగారు. తర్వాత నేను ఇచ్చిండేది, వాళ్ళు ఇచ్చిండేది అప్పుడు 4 కేజీల 92 గ్రాములు నా చేతికి ఇచ్చింది. అప్పుడు నేను ఇచ్చిన వెండి 36 కేజీలు, రెండేండ్లకే 36 కేజీలు. ఆ అమ్మకు వేసే భక్తులు వేసే తాలిబొట్లు చిన్న చిన్న వస్తువులనే మనం భద్రంగా పెట్టింటే ఇంకేం చేయాల్సిన పని లేదు, ఇంటి నుంచి తూక్కో చేయాల్సిన పని ఏమీ లేదు. ఆ అమ్మకు భక్తులు వేసిన దాన్ని భద్రంగా పెట్టింటే అమ్మని మొత్తమే బంగారులో చేసిండొచ్చు, టోటల్ అమ్మనే బంగారులో చేసిండొచ్చు. కాబట్టి ప్రశ్నించేదానికి జనాలకు అప్పుడు స్ట్రెంత్ ఉండేలే, నాయకులకు స్ట్రెంత్ లేకపోవడమో లేదో ఏం కావడమో తెలియదు, కానీ మొత్తము తినేయడం జరిగింది. ఇక్కడ ఒక రూపాయి కూడా డబ్బులు లేదు. వచ్చిన వెంటనే మనకు అమ్మకు ఎదురుగా ఉండే బిల్డింగ్, 2 బిల్డింగ్లు ఉంది ఇక్కడ, వేరే వాళ్ళకి సంబంధపడింది, ప్రైవేట్ ల్యాండ్. దానికైనా తీసి కొట్టేసి ఆ తర్వాత పోతే దేవస్థానానికి చెందిన 39 సెంట్ల ల్యాండ్ మన చంద్రబాబు నాయుడు గారు దీనికి ముందే ఇచ్చారు మనకు. దీనికి ముందే 39 సెంట్లు ఇచ్చారు. ఈ 5 ఏండ్లనే తిరిగి మళ్ళీ మారింది. అమ్మ పేరుండిన 1Bలో ఇప్పుడు దేవాదాయ శాఖ అని పెట్టేశారు. అంటే దేవాదాయ శాఖ అంటే వినాయకుడా, మురుగుడా, ఈశ్వరుడా, ఎవరు లేకుండా అది ఒక కాంప్లెక్స్ చేసి 5 ఏండ్లు పెట్టినారు. మళ్ళీ దీనికంతా ఇచ్చాము. ఇప్పుడు మన గవర్నమెంట్ వాళ్ళు చూస్తూ ఉంటారు, దాన్ని రెక్టిఫై చేసి ఆ 39 సెంట్లని దేవస్థానానికి ప్రసాదించాలని చెప్పాము. దానికి పోవాలంటే దారి లేదు, దారి లేదు కాబట్టి ఈ బిల్డింగ్ కొని దాన్ని డెమాలిష్ చేసి ఆడికి పోగలుగుతామా, పోతామంటే ఆ 39 సెంట్లు వస్తుందని దాన్ని కొన్నాం. అది ఒక సెంటు వచ్చి నిత్యానంద అన్నది ఒక స్క్వేర్ ఫీట్ 11,000 చిల్లర పడింది. మన రావుకాలం శ్రీనివాసులది ఒక స్క్వేర్ ఫీట్ 7,500 పడింది. ఫస్ట్ 7,500 కొన్నాం, ఫస్ట్ బ్యాక్ సైడ్ ఉండేదాన్ని. అది కొన్నప్పుడు దాన్ని అదే రేట్నే అనౌన్స్ చేసేసాం కాబట్టి అదే రేటే పెట్టాం. పబ్లిక్ ఉండాలి, పబ్లిక్ కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ కావాలనే ఉద్దేశంతో దాన్నే పెట్టాం. భూదానం అని ఒక పేరు పెట్టి పిఎస్ఎం సార్ ఎప్పుడూ నాకు చెప్పేవాళ్ళు దాన్ని చేయమని చేయమని. ఒకడికి ఎవరిస్తారు, ఒకడికి ఎవరిస్తారు, అన్న ఇట్లా అంటాడు అంటాడని అనుకుంటా ఉంటే ఆ తర్వాత దాన్ని ఇప్పుడు ఆచరణలో తెచ్చేదానికి ఒక మంచి అవకాశం వచ్చింది. రావుకాలం సీనుడు ఒక వస్తువు అనేది చేతికి ఇచ్చినాక దాని ధర నిష్కరణ అయిన తర్వాత ఇది ధర అని చెప్పి పబ్లిక్ చెప్పే అవకాశం చిక్కింది. దానికి ముందు ఆ అవకాశం లేకపోయింది, ఎవరు ఇవ్వలేదు. ఆ తర్వాత దాన్ని ఇచ్చిన తర్వాత ఈ యొక్క రేట్ మేము ఫిక్స్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా మనం వాళ్ళ ఇంటి దగ్గరికి పోకుండా వాళ్ళే వచ్చి పేద సేద అందరూ చేరి ఒక్కొక్క అడిగే మనకు ప్రసాదిస్తూ భూదానం కింద నాన్న రసీప్ట్ లేదురా, భూదానం కింద రసీప్ట్ బుక్, భూదానం కింద 22 లక్షల ఇప్పటి వరకు 22,10,240 రూపాయలు వచ్చింది.
భూదానం కింద మనకి ఇప్పుడే ఏమి స్టార్ట్ కాలేదు, ఇంకా వారం కూడా కాకముందే మనకు కావాల్సిన డబ్బులు దానికి ఎంతరా అంటే రావుకాలం శ్రీనాథి తీసుకునేది మనం 60 లక్షలు, దానికి 2.5 లక్షలు అడ్వాన్స్ ఇచ్చాం. ఇంకా 57,50,000 దానికి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రెండోది నిత్యానందం అన్నది రిజిస్ట్రేషన్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ కాపీలు ఉండన్నా, ఇది రిజిస్ట్రేషన్ అయిపోయింది. అమ్మవారి పేరు మీద, తిరుపతి గంగమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. దీని వాల్యూ వచ్చి 27,50,000. మొత్తం పేమెంట్ ఇచ్చేసాం. మొత్తం పేమెంట్ ఇచ్చి దీన్ని అమ్మపేటలో రిజిస్టర్ చేసాం. ఇంక నెక్స్ట్ స్టెప్ వచ్చి ఈ 57,50,000 రూపాయలని ఇచ్చేసి దీన్ని త్వరలోనే మేము రిజిస్ట్రేషన్ చేపిస్తాం. చేస్తే దీని వాల్యూ ఇప్పుడు కొనిండేది, ఇప్పుడు కొనిన దాని ప్రకారం లెక్కేస్తే ఒక 90 లక్షలు అనుకోండి. ఇప్పుడు దాని మార్కెట్ విలువ 1,50,00,000. ఇది దారిని చేసుకొని కొంచెం ముందుకు పోతే మనకి ఇచ్చిండే 39 సెంట్లు విలువ అప్పుడు ఎందుకు పనికి రాకుండా ఉండిన భూమి, గవర్నమెంట్ భూమి, బండ వేస్ట్ అనేది మాదిరి మనకి ఇచ్చిన భూమి విలువ ఇప్పుడు 10 కోట్ల రూపాయలు. అమ్మ విలువ, అమ్మకు ఇప్పుడు 10 కోట్ల రూపాయలు విలువ వచ్చే భూమి వచ్చింది. ఇదే విధంగా చేసే పద్ధతిలో తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు
శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ కుప్పంలో బ్రహ్మోత్సవ వేడుకలు ప్రతి సంవత్సరం సాంప్రదాయ పద్ధతిలో జరిగే క్రమంలో ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవ ఏర్పాట్ల గురించి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాంప్రదాయబద్ధంగా మనకు ఉగాది పండుగ రోజు పత్రిక ఆ రోజు ముహూర్తం నిర్ణయించడం, తర్వాత తమిళ ఉగాది రోజు డీటెయిల్డ్గా పత్రిక రాయడం, తదుపరి చాటింపు వేసే కార్యక్రమం, ఇవన్నీ జరిగిన తర్వాత నిన్నటి రోజు సాయంత్రం మొట్టమొదటి ఉత్సవం వినాయక స్వామి ఉత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా వరుసగా సోమవారం వరకు ఉత్సవాలు మీకు అందరికీ తెలుసు. ఈరోజు శేషవాహనం రెండు ఉత్సవాలు, రేపు సింహవాసనం వాహనం మీద రెండు ఉత్సవాలు, తదుపరి అశ్వవాహనం ఆదివారం రోజు జరుగుతుంది. మళ్ళీ సోమవారం రోజు అత్యంత వైభవంగా అగ్నిగుండ ప్రవేశం, ఆ రోజు పుష్పపల్లికి బాణవేడుకల కార్యక్రమం. తదుపరి మంగళవారం రోజు 20వ తేదీ శిరస్సు ఊరేగింపు కుప్పం చెరువు కట్ట మీద సుమారు 7, 7:30 గంటలకు ప్రారంభమై బుధవారం 10 గంటల వరకు కూడా నిర్విరామంగా అమ్మవారి శిరస్సు ఊరేగింపు అత్యంత వైభవంగా జరుగుతూ భక్తాదులు ఎంతో భక్తి శ్రద్ధలతో బలిదానాలు చేస్తూ అమ్మవారిని కొలిచే కార్యక్రమం కూడా అది తప్పకుండా ఏ పద్ధతిలో జరగాలనో దాన్ని అంతా కూడా చేయాలని చెప్పి తెలియజేస్తూ, 21 బుధవారం రోజు విశ్వరూప దర్శనం అత్యంత వైభవంగా లక్షలాది మంది భక్తులు దర్శించుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి మేడం గారు కూడా విశ్వరూప దర్శనం కోసం 21వ తేదీ 12 గంటలకు ఇక్కడ వచ్చే కార్యక్రమం కూడా మనకు ఉంది. కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా రేపటి రోజు చాలా విశిష్టమైనది, ఇది అందరూ కూడా బాగా ప్రచారం చేయాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. రేపు శుక్రవారం అమ్మవారు ఆమె సంపూర్ణమైనటువంటి ఒక ఆమె ముత్తైదువును మనం సౌభాగ్యవతి అంటామా? సౌభాగ్యవతి అంటే సౌభాగ్యవతి ముత్తైదువులకు 5 ఉండాలి. ఒకటి పసుపు, కుంకుమ, గాజులు, వస్త్రం, పూలు. ఈ 5 వస్తువులు అనేది ముత్తైదువులు కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి ఇది మన సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం. ముత్తైదువులకే పెద్ద ముత్తైదువుగా గంగమ్మ తల్లి ఉంది. కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి వేలాది ముత్తైదువులు కలిసి రేపటి రోజు, రేపు ఉదయం 9 గంటలకు పైన చెరువు కట్ట పై నుంచి పెద్ద ఎత్తున ఊరేగింపు కార్యక్రమం, కనీసం అంటే 4-5 వేల మంది ముత్తైదువులు మొత్తం నియోజకవర్గ అన్ని మండలాల నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా విచ్చేసి మనకు సుప్రసిద్ధ మన ఇంద్రకీలాద్రి కొండపైన వెలిసి ఉన్నటువంటి కనకదుర్గమ్మ ఆలయం నుంచి పసుపు, అదేవిధంగా మధురై మీనాక్షి అమ్మది కుంకుమ అనేది చాలా ప్రసిద్ధి కాబట్టి అక్కడి నుంచి కుంకుమ, కంచి కామాక్షి శక్తిపీఠం అక్కడి నుంచి కూడా మన గాజులు, అదేవిధంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త మండలి అధ్యక్షులే చైర్మన్ గారే వస్త్రం, పట్టు వస్త్రాలు తీసుకురావడం, కుప్పం ప్రాంతంలో పూల రైతులకు పూల పండిస్తారు కాబట్టి పూల రైతులందరి తరఫున పూలు, ఈ 5 వస్తువులు సేకరించి రేపు ఊరేగింపు పెద్ద ఎత్తున వస్తున్నారు. వచ్చినటువంటి ముత్తైదు మహిళా సోదరి మనులందరికీ కూడా ఇక్కడ తాంబూలం అమ్మవారి ఆలయం తరఫున వాళ్ళకు ఈ 5 వస్తువులు కూడా ఇచ్చి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా మన గంగమ్మ జాతరలో శుక్రవారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అనేది బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి 15 నుంచి 20 వేల మంది భక్తులు మంచి విందు భోజనం రేపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా సక్సెస్ చేయాలని చెప్పి తెలియజేస్తూ, అమ్మవారికి సంబంధించిన ఆలయం ఇది ఎంతో శక్తివంతమైంది. అమ్మవారు శక్తి స్వరూపిణి, ఉగ్ర రూపం కాబట్టి ఇక్కడ వస్తానే మన వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఉగ్రం వచ్చేస్తా ఉంది, ఆవేశాలు వచ్చేస్తా ఉంది. కాబట్టి ఆవేశాలు అనేది మంచిదే, కానీ అది ఈ ప్రోగ్రాంకు అంతరాయం కాకుండా భక్తులకు ఇబ్బందులు లేకుండా అందరూ సంయమనం పాటించి ప్రశాంతంగా అందరూ కూడా ఉండాలని చెప్పి కోరుతూ, ఈ ఉత్సవానికి సంబంధించి ఏర్పాట్లు ప్రభుత్వం నిర్ణయించిన, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించిన కమిటీ ఎలాగో ప్రభుత్వ పరంగా అది తప్పకుండా అది ప్రోటోకాల్ ఉంది. వారితో పాటు తోడ్పాటు అందించడానికి ఇది చాలా పెద్ద కార్యక్రమం కాబట్టి ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క కమిటీ వేసుకోమని చెప్పి మన ఆలయ కమిటీ వారిని అందరినీ కూడా మేము కోరాం.
డబ్బులు అన్నారు, ఎండోమెంట్ వాళ్ళైతే మా దగ్గరికి ఏమి రాలేదన్నారు. అది గంగమ్మ చూసుకుంటుంది, మనకొద్దు. కానీ ఈ రోజు నుంచి జరిగే కార్యక్రమాలు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా దయచేసి పత్రికా విలేకరులు కానీ పౌరులు కానీ సహకరించి తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత జరిపిస్తున్నది కాబట్టి అందరూ చిన్న చిన్న తప్పు రాకుండా శుక్రవారం పెద్ద ఎత్తున 25,000 మందికి అన్నదానం చేయాలని చెప్పి ఎప్పుడు చంద్రబాబు నాయుడు పేరు మీద సంకల్పం చేస్తాం. అది జరుగుతూ ఉంది కాబట్టి 25,000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా జాతరకు వచ్చే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు దంపతులతో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటాడు కాబట్టి అది కూడా ఆ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి రెండో సంవత్సరము ఆయన కూడా వస్తున్నారు. కాబట్టి అమ్మవారి సొత్తులు ఇంకా దండిగా ఉన్నాయి. సొత్తులు నాకు తెలిసి రాజకీయాలకు అతీతంగా గంగమ్మ సొత్తులు కాపాడడానికి ఒక పరిరక్షణ కమిటీని ఒకటి వేస్తే ఒక 5-6 మంది పెద్దలను కలిపి ఆమె సొత్తులు కాపాడితే వాళ్ళని అడుగుతారు. ఇది పొలిటికల్గా ఎవరిన వాళ్ళు పోయి అడిగితే వాళ్ళు పొలిటికల్గా తీసుకుంటున్నారు. మీరు వచ్చింది మీరు చూసుకోండి అయ్యా, మీ గవర్నమెంట్ ఎంతసేపు ఉంటుందో అంత చూసుకోండి అంటున్నారు తప్ప ఆమె సొత్తు కాపాడడానికి మనుషులు రావడం లేదు. ఒక ట్రస్ట్ ఫామ్ చేసి తిరుపతి గంగమ్మ ట్రస్ట్, ఆ ట్రస్ట్కు మెంబర్లు చేసి ఏ పార్టీలన్నా రాని అధికారులకి ఆమె సొత్తు కాపాడే విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి నా చిన్న విన్నపాన్ని తెలియజేస్తున్నాను. ఆమె సొత్తును కాపాడేదానికే తెలుగుదేశం పార్టీ వస్తే గంగమ్మ సొత్తు చల్లగా చూస్తారు బిడ్డలు, నా బిడ్డలు అని చెప్పి చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ ఏది ఉంటుందో అప్పుడే సొత్తులు వస్తున్నాయి. మిగతా టైంలో సొత్తులు మాయమైపోతున్నాయి. ఇన్ని వివరాలు చైర్మన్ గారు, డైరెక్టర్ గారు ఎందుకు చెప్పారు? 5 సంవత్సరాలు వేరే ప్రభుత్వం ఉండింది. వాళ్ళకు అడిగా, ఇప్పుడు అడిగా ఏం చేశారని, ఏమి ఇవ్వాల, 100 గ్రాముల బెండి ఇవ్వాల, కనీసం 1 రూపాయి డబ్బులు ఇవ్వాల. నేను చెప్పింది ఏమరా అంటే, మేము 7 నెలలు ఖాళీగా ఉండి చైర్మన్ వచ్చి నాకు ఎత్తేనే 22 లక్షలు వచ్చింది.
సుమారు 170 గ్రాముల వెండి వచ్చింది, 70 గ్రాముల బంగారం వచ్చింది. ఈ 5 ఏళ్ళు ఎన్ని వచ్చి ఉండాలని సరాసరిగా ఎవరేమనుకున్నా గంగమ్మ దేవస్థానం దక్షిణ భారతదేశంలోనే ఉండే గంగమ్మ దేవస్థానాల్లో రెండవ స్థానంలో, తిరుపతి తర్వాత ఉండే రెండవ స్థానంలో ఉండే మన తిరుపతి గంగమ్మ దేవస్థానం కుప్పము. నెలకు సుమారు 3 లక్షల రూపాయలు ఆమె ఉండి ఆదాయం వస్తూ ఉంది. అప్పుడే ఫిక్స్డ్ డిపాజిట్లు వేస్తే కేసులన్నీ వేశారు. అయినా కూడా అప్పుడు వేసిన ఫిక్స్డ్ డిపాజిట్లు 60 లక్షలు వేస్తే దాంట్లో రికవరీ పోను 48 లక్షలు పోను, ఇప్పుడు 1,22,00,000 ఫిక్స్డ్ డిపాజిట్లో డబ్బు ఉంది. దాని తాకల చాలామంది బయట పుకారు చేస్తున్నారు, ఆ డబ్బులు ఉంది కదా, దాంతో స్థలం కొనొచ్చు కదా, దాంతో కట్టొచ్చు కదా అని. అమ్మ సొత్తు తాకడానికి ఎవరికి హక్కు లేదని చెప్పి ఉద్దేశంతో అన్నదానం కోసం పెట్టిన ట్రస్ట్ అది, దానికోసం వేసి పెట్టాం. అది ఇప్పటికీ ఈ రోజుకి యాజ్ ఆన్ 25 మార్చ్కి అది 1,04,00,000 అయింది. అది రోజు రోజుకు పిల్లలు పెడుతూ పోతుంది. అది కాకుండా 3 లక్షల రూపాయలు ఉండి ఆదాయం వస్తూ ఉంది. ఈ 7 నెలలకే 21 లక్షలు వచ్చింది. ఎగ్జాంపుల్ మాత్రమే, బంగారం వస్తూ ఉంది. దీనికి కావాలని ఈ డబ్బులను రిజర్వ్ చేయగలిగే శక్తి ఈ బోర్డు మెంబర్లకు, డైరెక్టర్లకు ఉన్నారు. నేను అందరినీ కోరేది ఏమంటే గంగమ్మ జాతరను ఈ బోర్డు మెంబర్ కానీ డైరెక్టర్లు కానీ ఆమె సొత్తును కాపాడండి, ఆమె అందరినీ కాపాడుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా దీంట్లో అపోహపోవద్దు. మిగతా వాళ్ళని అడిగాం, ఎందుకు ఇవ్వలేదు 19 నుంచి 24, 2019 నుంచి 24 వరకు ఒక వైట్ పేపర్ ఇస్తున్నాం మేము. 2014 నుంచి 2019 వరకు మేము ప్రతి నెల ఎంత బంగారం ఎత్తిపెట్టాం. ఇప్పుడు అమ్మవారికి సుమారు 2.5 కేజీ బంగారం ఉంది చైర్మన్ చెప్పినట్టు. 16 కేజీల వెండి ఉంది, 36 కేజీల వెండి ఉంది. అది రోజు రోజు పెరుగుతూ ఉంది కొండలాగా అమ్మవారి సొత్తు. దాన్ని మధ్య మధ్యలో వచ్చిన రాజకీయ నాయకులు కానీ చైర్మన్లు కానీ చూపించడం లేదు. అది తప్పు పద్ధతి. ఎవరన్నా కానీ ఏ పార్టీలో కానీ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆమె సొత్తు చూపిస్తా పోవాలా, పెరుగుతూ ఉండాలా, తరగకూడదు. అమ్మవారి సొత్తు పెరగాల, తరగకూడదు. కాబట్టి ఆ బంగారం కూడా మేము ఏమనుకున్నామంటే ఇట్లా ఉంటే ఎవరో ఒకరు పోయినసారి దయచేసి పోయిన జాతరలో అమ్మవారి ముక్కు పుడక పోయింది, అడిగిన వాళ్ళు లేరు. ఎవరు అడగాల? అమ్మవారు అడగాల, నా బంగారం. మన ఇంట్లో ఒక గ్రామం పోతేనే ఊరంతా తిరుగుతాం, ఊరంతా డౌట్ అని పడతాం, పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. అటువంటి ఆమె పోయింది, ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. కాబట్టి అటువంటివి ఉన్నాయి, లోటుపాట్లు జరుగుతున్నాయి. ఆ లోటుపాట్లు లేకుండా వచ్చే చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ సొత్తును కాపాడండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. మేము కాపాడుతాం, మేము తప్పు చేస్తాం మీరు విమర్శించండి, కానీ ఆమె సొత్తు కాపాడేదానికి మాత్రం అందరు రావాలా. మేము చెప్పేది ఏమంటే మీరు చూపిస్తున్న లెక్క ప్రకారం ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎండోమెంట్ వాళ్ళు
సార్, ఎండోమెంట్ వాళ్ళు వచ్చినప్పుడు సిగ్నేచర్స్ పెట్టుకుంటారు కదా సార్, అందరి దావా లేకపోతే చైర్మన్ దావా పెట్టుకున్నారు, అందరి దావా పెట్టుకున్నారు. కానీ లిస్ట్ అడిగితే ఎండోమెంట్ ఇస్తారు కదా సార్?
అవును, ఇస్తున్నారు. ఏమి ఇస్తారంటే
ఎండోమెంట్ ఇక్కడ రావడం లేదు, ఎలా?
వస్తున్నారు. ఏమి ఇస్తున్నారంటే వాళ్ళు ఏమి ఇస్తే అది ఇస్తున్నారు. నా జోబిలో ఇప్పుడు రూపాయి ఉంది, రూపాయి అంటున్నాను. ఇంతకుముందు 5 రూపాయలు ఉంది కదా నీ జోబిలో, అది అడిగేవాడు ఎవడు? నీ జోబిలో 5 రూపాయలు ఉంది కదా, ఇప్పుడు 1 రూపాయి ఇస్తాను. ఇంతే నా దగ్గర ఉండేదే, 1 రూపాయి తీసుకో అంతే. ఈ జాతరను సక్రమంగా చేసి బ్రహ్మాండంగా జరిపిస్తారని చెప్పి మనస్ఫూర్తి కోరుతున్నాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.